అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో నెక్స్ట్ 24 అవర్స్ నుంచి 72 అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీరు ఎలాంటి న్యూస్ వినబోతున్నారు, ఇంకా మీరు యూనివర్స్ నుంచి ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు, ఇంకా మీకు ఈ నెక్స్ట్ 2 to 3 డేస్లో ఇంపార్టెంట్ మెసేజ్ ఏంటి, మీ ఫోకస్ దేని మీద ఉండాలి అన్నది చూద్దాము. So let's get started. And ఇది వచ్చేసి టైమ్లెస్ జనరల్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైతే మీరు ఈ రీడింగ్ని చూస్తున్నారో అప్పటి నుంచి నెక్స్ట్ 24 అవర్స్ నుంచి 72 అవర్స్ కోసం ఈ రీడింగ్ అనమాట. Okay, and reading time line వచ్చేసి దగ్గరగా ఉంది, నెక్స్ట్ 2 to 3 డేస్లోనే కాబట్టి మెసేజెస్ని మీరు అకార్డింగ్లీ తీసుకోండి. అండ్ రీడింగ్ చూసిన తర్వాత జస్ట్ న్యూట్రల్ పొజిషన్లో ఉండండి. ఎక్కువగా లైక్ ఎప్పుడు జరుగుతుంది ఏంటి అన్న ఆలోచనలో ఉండకండి. జస్ట్ రీడింగ్ చూడండి, న్యూట్రల్ ప్లేస్లో ఉండి లైక్ it's okay, మళ్ళీ జరిగినప్పుడు జరుగుతుందని చెప్పేసి వదిలేసేయండి. ఓకే, అండ్ ఈ థింగ్స్ ఏదైతే జరుగుతుందో మీ లైఫ్లో ఇవి చిన్న దాని నుంచి పెద్ద చేంజెస్ అయ్యి ఉండొచ్చు. మీరు మీ లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ అండ్ సమ్ సిచ్యువేషన్లో చాలా టైం నుంచి ఉన్నారు అని అంటే దానికి సంబంధించిన రిజల్ట్స్, న్యూస్ మీరు ఈ నెక్స్ట్ 2 to 3 డేస్లో వినొచ్చు. లేదు అని అంటే చిన్న చిన్న చేంజెస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. సో మరి చూద్దాము నెక్స్ట్ 24 అవర్స్ నుంచి 72 అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది, మీకోసం యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి నెక్స్ట్ 2 to 3 డేస్లో మెసేజెస్ ఏంటి మీకోసం. ఫస్ట్ వచ్చేసి 6 of swords, 8 of wands, 5 of wands, the sun, 10 of swords. ఇంకొక మెసేజ్ తీసుకుంటాను, the lovers. And bottom of the deck వచ్చేసి 9 of swords చూపిస్తుంది. సో మీరు ఇప్పుడు ఏదో సిచ్యువేషన్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా వరీ అవుతున్నారు. అండ్ స్పెషల్లీ కొంతమందికి the tower సిచ్యువేషన్తో ద టవర్తో ఇక్కడ ఏదో సడన్ చేంజెస్ రావడం మీ లైఫ్లో అండ్ ఒక్కసారిగా మీ బిలీఫ్ అనేది బ్రేక్ అవ్వడం అనమాట. అది రిలేషన్షిప్కి సంబంధించి, వర్క్కి సంబంధించి, మీ ఓన్ థాట్ ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి అయి ఉండొచ్చు. సో ఇంత టైం నుంచి లైక్ ఒక టైం నుంచి మీ లైఫ్ అంతా మీరు దాన్ని బిలీవ్ చేస్తూ చేస్తూ వచ్చారు. కానీ ఒక్కసారిగా ఏంటి అని అంటే రీసెంట్ పాస్ట్లో అది బ్రేక్ అయిపోయింది, ఆ బిలీఫ్ అనేది బ్రేక్ అయిపోయింది. డౌట్స్ అనేది రావడము, ఏం చేయాలో అర్థం కాకుండా ఉండడం అనమాట. కొంతమందికి రిలేషన్స్కి సంబంధించి కూడా తెలియని లైక్ ట్రూత్ ఏదో తెలుసుకోవడము, లేకపోతే మీ అంతకు మీరే అండర్స్టాండ్ చేసుకొని కొంచెం అప్సెట్ అవ్వడం లాంటిది అనమాట. సో టవర్ మూమెంట్ అంటే సడన్లో జరిగింది, సడన్ రియలైజేషన్. సో దీనివల్ల ఏంటంటే టవర్ మూమెంట్ జరిగినప్పుడు ఫస్ట్ బాధ అనిపించిన తర్వాత హీలింగ్ని తీసుకొస్తుంది అనమాట. ఓకే, కానీ ఇప్పుడు ఏంటి అని అంటే ఇది జరిగినందుకు మీరు రీసెంట్ పాస్ట్లో బాధపడుతూ ఉండడము, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలా ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి వరి అవుతూ ఉండడం. కొంతమందికి ఈ సిచ్యువేషన్ అదే పనిగా నిద్రపోతున్నప్పుడు గుర్తుకొస్తూ ఉండడం అనమాట. సడన్గా గుర్తుకొచ్చేసి బాధ అనిపించడము, హార్ట్ హెవీగా అయిపోవడము, ఏడుపు వచ్చేసేయడము అండ్ ఒక్కసారిగా యాంగ్జైటీ అనమాట. ఫ్యూచర్ బాగుంటుందో బాగుండదో, లైక్ మళ్ళీ నేను ఇదే సిచ్యువేషన్లో ఉంటానేమో అని చెప్పేసి భయం అనమాట. సో ఇలాంటి ప్లేస్లో ఉండిండొచ్చు. అయితే అందుకే మీకు ఇప్పుడు యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్, మీరు ఈ యాంగ్జైటీలో ఉన్నారు కాబట్టి, ఈ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ఈ టవర్ మూమెంట్ జరిగినప్పుడు మీకు ఇది లైక్ బాగా బాధ అనిపించడము అండ్ దీన్ని మీరు పాజిటివ్గా తీసుకోలేకపోవడం. అఫ్కోర్స్ టోటలీ అండర్స్టాండబుల్. ఎందుకనంటే మనం ఆ టవర్ మూమెంట్ జరిగినప్పుడు ఎవ్వరూ పాజిటివ్గా అనుకోరు, ఆ టెన్షన్ ఉంటుంది, కామ్గా ప్రజెంట్ మూమెంట్లో ఉండడం కష్టమైపోతుంది అనమాట. ఎక్స్పీరియన్స్ అలా ఉంటుంది. అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అంటే అది జరిగినప్పుడు మీరు అలా ఫీల్ అయినప్పటికీను ఆ టైంలో మీరు ఆన్సర్ చూడలేకపోయారు, ఏం చేయాలని చెప్పి తెలియకుండా ఉండడం. బట్ సూన్ మీకు దీనికి సంబంధించి ఆన్సర్స్ రాబోతుంది. మీరు లైక్ ఒక్కసారిగా మీకు మెంటలీ స్ట్రెస్ తగ్గిన తర్వాత క్లారిటీ వస్తుంది అండ్ ఆన్సర్స్ అన్నది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎందుకు ఇది జరిగిందని చెప్పేసి తెలుసుకుంటారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. So next 2 to 3 days, next 24 hours to 72 అవర్స్లో మీరు ఫస్ట్ ఈ ఏదైతే మిమ్మల్ని స్ట్రెస్ని కాజ్ చేస్తుందో దాని నుంచి బయటకు వచ్చేస్తారు. అండ్ నిద్రపోవట్లేదు, హెల్త్ సరిగ్గా లేదు, అండ్ ఇప్పుడు కొంతమందికి హెల్త్కి సంబంధించి కూడా వరి అవుతూ ఉండొచ్చు. మీ హెల్త్ అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో పేరెంట్స్, లేకపోతే కిడ్స్ ఎవరైనా సరే హెల్త్కి సంబంధించి కూడా వరి అవుతూ ఉన్న ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి దీనికి సంబంధించి సొల్యూషన్ అనేది రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్. ఓకే, అండ్ కొంతమందికి చాలా స్ట్రాంగ్గా ట్రావెల్ చూపిస్తుంది. నెక్స్ట్ 72 అవర్స్ లోపు మీరు ట్రావెల్ చేసే పాసిబిలిటీ ఉంది. ఒక్కసారిగా ఈ ట్రావెల్ అంటే సడన్ చేంజ్, సడన్ ట్రావెల్ అనమాట. అండ్ కొంతమందికి ఇది వర్క్కి సంబంధించి ట్రావెల్ జరిగే పాసిబిలిటీ ఉంది. అయితే గుడ్ న్యూస్ ఏంటి అని అంటే ఈ ట్రావెల్ ఏదైతే వస్తుందో ఈ జర్నీ ఏదైతే వస్తుందో మీ లైఫ్, కొంతమందికి లిటరలీ మీరు ఫిజికల్గా నిజంగానే ట్రావెల్ చేస్తున్నారు, అంటే ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నారు. కొంతమందికి ఇది ఎమోషనల్ ట్రావెల్ కూడా అయ్యి ఉండొచ్చు, అంటే సడన్ చేంజెస్ ఉంటుంది, రైట్? ఏదో న్యూస్ తెలుసుకోవడం వల్ల లైఫ్లో షిఫ్ట్ అవ్వడము, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ అవ్వడము, కొత్త ఆపర్చునిటీస్ తీసుకోవడము, లేకపోతే ఒక సిచ్యువేషన్కి సంబంధించి మీ పర్స్పెక్టివ్ చేంజ్ అవ్వడము, సో ఇలాంటిదన్నమాట. సో ఏదో ట్రావెల్ అనేది చూపిస్తుంది చాలామందికి, లిటరల్ ట్రావెల్. సో కాబట్టి కానీ ఈ ట్రావెల్ ఏంటి అని అంటే మీరు వెళ్తుంది చాలా స్ట్రాంగ్ గ్రోత్ని తీసుకొస్తుంది. ఏదైతే మీ లైఫ్ ఇప్పుడు స్టాగ్నేషన్లో ఉంటూ మెల్లిగా మూవ్ అవుతుంది, చాలా అంటే అసలు మూమెంట్ ఉన్నట్లే అనిపించకపోవడం, అంటే శాలరీ సరిగ్గా ఉండకపోవడము, ఏదైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నా అవి లైక్ మీకు హెల్ప్ దొరకకపోవడము, ఎవరి నుంచి సపోర్ట్ లేకపోవడము, లైఫ్ అంతా సేమ్ అదే రొటీన్లో మెల్లిగా వెళ్తూ ఉండడం. సో ఒక్కసారిగా ఇప్పుడు ఏంటంటే ఈ న్యూస్, ఈ కమ్యూనికేషన్, ఈ ట్రావెల్ మీరు ట్రావెల్ గురించి మీరు రిసీవ్ చేసుకున్న వెంటనే ఒక్కసారిగా మీ లైఫ్లో మూమెంట్ వస్తుంది. అంటే హఠాత్తుగా చేంజ్ అనమాట, ఒక పాజిటివ్ చేంజ్ అనేది వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అంటే స్టాగ్నేషన్ నుంచి మీ లైఫ్లో మీరు ఒక పాజిటివ్ సైడ్కి మూవ్ అవుతారు నెక్స్ట్ కొద్ది గంటల్లో అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, అండ్ కొంతమందికి మీరు ఏదో కమ్యూనికేషన్, ఏదో పర్సన్ నుంచి కూడా కమ్యూనికేషన్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. అండ్ ఈ పర్సన్ ఎలాంటి పర్సన్ నుంచి అని అంటే సొసైటీకి ప్రెస్టేజెస్ అని చెప్పేసి అండ్ వేరే వాళ్ళకని చెప్పేసి, లైక్ వాళ్ళ హ్యాపీనెస్ కాకుండా వేరే వాళ్ళకని చెప్పేసి మిమ్మల్ని బాధ పెట్టడము. కొంతమందికి ఏంటి అంటే మిమ్మల్ని అందరి ముందు మాట్లాడడము, లేకపోతే సరిగ్గా ట్రీట్ చేయకుండా ఉండడము. ఎలా అంటే మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా సరే, ఎన్నిసార్లు ఛాన్సెస్ తీసుకున్నా సరే అదే కంటిన్యూ అవుతూ ఉండడం అనమాట. సో ఒక్కసారిగా మీరు ఈ ఎనర్జీస్ నుంచి ఇంకా మూవ్ అవ్వాలి అని చెప్పేసి డిసైడ్ అవ్వడం. సో అలాంటి కైండ్ ఆఫ్ థింగ్. సో అది ఏదైనా ఉంది అని అంటే దీనికి సంబంధించి ఇలాంటి పర్సన్, లైక్ ఎవరైతే మిమ్మల్ని ఈ విధంగా ట్రీట్ చేశారో అలాంటి పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. ఈ పర్సన్ మిమ్మల్ని లైక్ ఈ గొడవలన్నీ ఎండ్ చేసేద్దాము, అన్నెసరిగా ఈ ఆర్గ్యుమెంట్స్ అంతా వద్దు, మళ్ళీ రీబిల్డ్ చేసుకుందాం కనెక్షన్ని, లైక్ మళ్ళీ స్టార్ట్ అర్థం చేసుకుందాము అని చెప్పేసి కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఎస్, అలాంటిది కూడా మీరు నెక్స్ట్ కొద్ది గంటల్లో రిసీవ్ చేసుకోవచ్చు. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఏదో కిడ్కి సంబంధించి బాగా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవ్వడము. ఓకే, స్పోర్ట్స్ ఎనర్జీ, ఎలా అంటే మెంటలీ బాగా మీరు థింక్ చేస్తున్నారు, దీనికి సంబంధించి బాగా డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది. ఎలా అంటే ఒక స్ట్రామ్, ఒక తుఫాన్ వచ్చినప్పుడు మనకు లైక్ బాగా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది, ఎలాంటి ఆన్సర్ లేనట్లు అనిపిస్తుంది, రైట్? సేమ్ ఎగ్జాక్ట్లీ అదే పొజిషన్లో కిడ్కి సంబంధించి ఉంది ఇక్కడ. ఓకే, సో దానికి సంబంధించి మీరు వరీ చేస్తూ ఉన్నారు, చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే రైట్ now yes, ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా అలజడి ఉంది, మీరు అసలు తీసుకోలేకపోతున్నారు. యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ ఏంటి అని అంటే తొందరలో మీరు కామర్ వాటర్ సైడ్ వెళ్తున్నారు. అంటే ఒడ్డుకు చేరడం ఉంటుంది చూడండి, ఆ విధంగా అనమాట. సో అలాంటి ప్లేస్కి వెళ్తున్నారు మీరు. మీ కిడ్నీ తీసుకొని మీ కిడ్కి సంబంధించి సొల్యూషన్ అనమాట. ఓకే, సో ఇది తీసుకొని ముందుకు వెళ్తున్నారు, అక్కడ మీకు సొల్యూషన్ దొరుకుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అని అంటే, మీరు ఈ సిచ్యువేషన్లో ఏమైనా చేయాలంటే అస్సలు లేదు, మీరు దీన్ని డివైన్కి వదిలిపెట్టేసేయండి. ఎందుకు అని అంటే వరి వల్ల మీ హెల్త్ మీరు స్పాయిల్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. ఇది ఇంకా మిమ్మల్ని లైక్ మీకు డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉంది. ఇక్కడ యూనివర్స్ నుంచి పర్టికులర్ మెసేజ్ ఏంటి అని అంటే, ఎవరో పర్సను లేకపోతే ఏదైనా లైక్ పర్సన్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది, ఏదైనా లైక్ ఇండైరెక్ట్ హెల్ప్ టైప్ అనమాట, ఏదైనా దొరికే ఛాన్సెస్ ఉంది, లేకపోతే మీకు సొల్యూషన్ దొరకడం. సో అలాంటిది ఏదో జరిగే పాసిబిలిటీ, ఎవరో పర్సన్ వచ్చేసి మిమ్మల్ని ఒడ్డుకు చేర్చడం లాంటిది జరుగుతుంది. అంటే హెల్ప్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కాబట్టి మీరు వరి అవ్వకుండా మీరు ఏంటి అని అంటే ఫ్లో అయిపోవడం. అంటే ఇక్కడ బోట్ పంపిస్తే నేను దాంట్లో వెళ్ళి కూర్చుంటాను, నన్ను ఒడ్డుకు తీసుకొని పోండి చాలు అని చెప్పేసి అనమాట. సో అలాంటి అది మాత్రం మీరు చేయాల్సింది. <coughs> Sorry, one second. So అలాంటిది అనమాట. సో కాబట్టి ఇప్పుడు మీరు దీనికి ఈ పర్టికులర్ ప్రాబ్లమ్కి సంబంధించి ఏదైతే బాధపడుతూ ఉన్నారో దీనికి సంబంధించి సొల్యూషన్ వస్తుంది. మీరు కష్టపడకున్నా మీరు ఈ వరిని వదిలిపెట్టేసిన వెంటనే ఒక హెల్ప్ దొరికి మీరు ఒడ్డుకు చేరుకుంటారు. అంటే సొల్యూషన్స్ మీకు దొరుకుతుంది. మీరు మీ లైఫ్లో ఒక పెద్ద ట్రాన్సిషన్ ఈ సిచ్యువేషన్ తీసుకొని వస్తుంది అనమాట. ఈ పర్సన్ లేకపోతే ఈ సిచ్యువేషన్, ఈ సొల్యూషన్ దొరకడం వల్ల మీకు ఏమవుతుందని అంటే ఒక్కసారిగా ఏదో ఆన్సర్ దొరికింది, ఫైనల్లీ నేను నా లైఫ్లో ఒక చేంజ్ వచ్చింది అని చెప్పేసి అనుకోవడం. ఈ చేంజ్ డెఫినెట్లీ మీరు నోటీస్ చేయగలుగుతారు, ఖచ్చితంగా నోటీస్ చేయగలిగే చేంజ్ అనమాట. అలాంటి చేంజ్ అనమాట. సో మీరు అంటే ఇప్పుడు ప్లేస్ షిఫ్ట్ అవ్వడమో లేకపోతే పీపుల్ మీతో ఉండడం లాంటిదో ఈ విధంగా. సో బట్ డెఫినెట్లీ ట్రాన్సిషన్, ఒక కైండ్ ఆఫ్ చేంజ్ అనేది ఉంటుంది. అండ్ మీకు ఇది హ్యాపీనెస్ని తీసుకొస్తుంది. ఒక్కసారిగా మీకు మనశ్శాంతి అనిపిస్తుంది. ఎలా అంటే ఫైనల్లీ నాకు దీనికి ఆన్సర్ దొరికింది, ఎంతో ట్రై చేశాను, స్ట్రెస్ ఉండింది, ఇప్పుడు కొంచెం మనశ్శాంతిగా ఉంది, ఊపిరి పీల్చుకోవచ్చు అని చెప్పేసి అనమాట. సో అలాంటి ప్లేస్కి మీరు వెళ్ళబోతున్నారు. సో కాబట్టి ఈ స్ట్రెస్ నుంచి బయటికి వస్తున్నారు అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. ఓకే, సో కాబట్టి నెక్స్ట్ కొద్ది గంటల్లో మీరు ఇది కూడా రిసీవ్ చేసుకోవచ్చు, ఈ మెసేజ్ కూడా రిసీవ్ చేసుకోవచ్చు. మీరు ఒకటే ఒకటి ఏంటి అని అంటే స్ట్రాంగ్గా నిలబడుకొని ఉండాలి. మీరు చేయాల్సింది ఏం లేదు, ఫెయిత్ ఉంచాలి, యూనివర్స్ని ట్రస్ట్ చేయాలి, లైక్ ఎవ్రీథింగ్ అంత బాగానే ఉంటుందని చెప్పేసి అంతే. మీరు చేయాల్సినది ఒక్క పని మాత్రమే, ఇంకా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. సరెండర్. ఓకే, సరెండర్ చేసేస్తే చాలు. సరెండర్ అంటేనే మీనింగ్ ఏంటి అని అంటే యూనివర్స్ని ట్రస్ట్ చేయడము. ఎప్పుడైతే మనం యూనివర్స్ని ట్రస్ట్ చేస్తామో ఏం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే యూనివర్స్ చూసుకుంటుందని నమ్మకం అనమాట. వదిలిపెట్టేసేయడము. సో అది కూడా స్పెషల్లీ మీరు ఎంతో ట్రై చేసిన తర్వాత సరెండర్ చేసేయడం చాలా ఇంపార్టెంట్. సరెండర్ ఎప్పుడైతే చేస్తామో ఆటోమేటికలీ థింగ్స్ అనేది ఈజీగా వర్క్ అవుతుంది. అసలు చాలా మీరు మనం ఎప్పుడైనా సరే మీరు ఒకటి నోటీస్ చేయండి, మనము సొల్యూషన్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయడానికి ట్రై చేస్తామంటే ఏదో పెద్ద పెద్దగా ట్రై చేయడానికి లైక్ అలా చేయాలి ఇలా చేయాలి అనుకుంటాం. కానీ మనం యూనివర్స్ ఎప్పుడైతే ఇంటర్వ్యూన్ అవుతుందో దానికి ఆన్సర్ చాలా సింపుల్గా అసలు అన్ఎక్స్పెక్టెడ్ వేలో ఇంతేనా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఆ విధంగా జరిగిపోతుంది. సేమ్ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఈ సిచ్యువేషన్కి సంబంధించి కూడా అదే, మీరు ఎంతో బాధపడుతున్నారు, దీని నుంచి బయటకు వచ్చేసేయడం అనమాట. ఓకే, సో అది జరుగుతుంది. అండ్ 10 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో కొంచెం రెస్ట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీకు ఫిజికల్లీ హెల్త్కి సంబంధించి బాగా డిస్టర్బ్ అవుతున్నారు, వరీ అవుతున్నారు, చాలా మెంటల్ స్ట్రెస్ అనేది నడుస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే రిలాక్స్డ్గా ఉండడం, మీరు మీ పీస్ని క్రియేట్ చేసుకోవడం, హ్యాపీనెస్ని పీస్ని క్రియేట్ చేసుకోవడము, పాజిటివిటీని క్రియేట్ చేసుకోవడం ఇప్పుడు మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి మీరు ఏం చేయొచ్చు అని అంటే ప్రశాంతంగా ఇంట్లో లైట్ని అలో చేయండి. లైట్ని అలో చేసేసి ఏదైనా మంచి మ్యూజిక్, మీకు డివైన్లీ కనెక్టెడ్ ఉండి మీకు ఏదైనా డివైన్ మ్యూజిక్ ప్లే చేయాలంటే ఇంట్లో డివైన్ మ్యూజిక్ని ప్లే చేయండి. లేకపోతే హీలింగ్ మ్యూజిక్స్ ప్లే చేయడము, కొన్నిసార్లు ఏదైనా ఫన్నీ మూవీస్ మీకు అలాంటివి ఏదైనా చూడాలనుకుంటే అవి ప్లే చేయడం బ్యాక్గ్రౌండ్లో. సో దానివల్ల ఎనర్జీ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీకు అది ఇంపార్టెంట్, అంటే రిలాక్స్ అవ్వడం ఇంపార్టెంట్. అండ్ కొంచెం టైం ఒక 1 అవర్ 2 అవర్స్ అలా తీసుకొని ప్రశాంతంగా మీతో మీ టైం స్పెండ్ చేయడం, బుక్స్ చదవడం లాంటిదో, లేకపోతే గేమ్ ఆడడం లాంటిదో, టీవీ చూడడం లాంటిదో, ఇంకా మీకు ఏదైతే ఇష్టమో ఆ పని చేయడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మీరు రీజనరేట్ అవ్వాలి. బాగా ఎగ్జాస్ట్ అయిపోయారు, బాగా టైర్డ్ అయిపోయారు, అండ్ ఇంకా దీన్నే ఇలానే కంటిన్యూ చేయాలనుకుంటే నెక్స్ట్ 2 to 3 డేస్లో ఇంకొంచెం ఎక్కువగా అయ్యే పాసిబిలిటీ ఉంది. కాబట్టి రిలాక్స్, ఒకసారి పుల్ బ్యాక్ అయిపోయి అన్నీ వదిలిపెట్టేసి మిమ్మల్ని మీరు మళ్ళీ లైక్ ఎనర్జైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో ఈ టైంలో మీరు ఏదైనా పార్క్స్కి అండ్ వాటర్ ప్లేసెస్కి ఇలాంటి నేచర్లో టైం స్పెండ్ చేయగలుగుతారు. యానిమల్స్తో, శాంచురీస్, పెట్టింగ్ జూస్ ఉంటుంది రైట్, సో అలాంటి ప్లేసెస్కి, లేకపోతే టెంపుల్స్, చర్చెస్, ఇలా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే స్పిరిచువల్ ప్లేసెస్కి అక్కడికి కూడా వెళ్ళండి. ఎనర్జీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్. హెల్త్ వైజ్గా మీరు మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎందుకు అని అంటే ఈ ఎనర్జీలో ఉన్నంత వరకు మీరు ఎంత ట్రై చేసినా ఆన్సర్స్ రాంగే వస్తుంది, క్లారిటీగా ఉండదు. సో మీరు బాగా చేస్తున్నా అనుకున్నంత మాత్రం అది బాగా చేస్తున్నట్లు కాదు. కాబట్టి ఫస్ట్ రీజనరేట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ అన్నట్లు కూడా మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. సో బేసిక్లీ ఇక్కడ మీకు నెక్స్ట్ 24 అవర్స్ నుంచి 48 అవర్స్లో, 72 అవర్స్లో మీ ఫోకస్ ఏంటి అని అంటే మీరు అన్ని యూనివర్స్కి వదిలేసి హెల్త్ మీద మాత్రం ఫోకస్ చేయండి. ఎందుకంటే అది మీ చేతిలో ఉంది, మీరు చేయగలుగుతారు. మంచి ఫుడ్ తినడము, బాగా పడుకోవడము, మెడిటేషన్ చేసుకోవడము, ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడము, ఇవన్నీ మీ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది రైట్. సో కాబట్టి హెల్త్ మీద మీ మేజర్ ఫోకస్ ఉంటే చాలు, మిగతావంతా యూనివర్స్ చూసుకుంటుంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ రిలేషన్స్కి సంబంధించి రిలేషన్స్ ఇంప్రూవ్ అయ్యే పాసిబిలిటీ కూడా ఉంది. కనెక్షన్స్లో మెల్లిమెల్లిగా ఎమోషనలీ బ్యాలెన్స్ అనేది వస్తుంది ఈ నెక్స్ట్ 24 to 72 అవర్స్లో. ఓకే, అండ్ కొంతమందికి ఈ టైంలో మీరు ఏదైనా కొత్త పర్సన్ని కలిసింటే కనుక ఈ పర్సన్తో మీ కనెక్షన్ మెల్లిగా ఇంప్రూవ్ అయ్యే పాసిబిలిటీ ఉంది. కొంతమందికి కొత్త పర్సన్, ఇది మనం చాలా తక్కువ టైం లైన్ కాబట్టి ప్రతి ఒక్కరికి అయ్యే ఛాన్సెస్ లేదు. కొంతమందికి ఇక్కడ ఏంటనంటే మీరు ఒక కొత్త పర్సన్ని, సోల్మేట్ కైండ్ ఆఫ్ పర్సన్ని మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అండ్ కొంతమందికి సోల్మేట్ కాబట్టి రొమాంటిక్గానే ఉండాల్సిన అవసరం లేదు. ఎలాంటి పర్సన్ అయినా సరే మీతో కనెక్ట్ అవ్వడము, వాళ్ళతో మీరు మీ వ్యూస్, ఒపీనియన్స్ షేర్ చేసుకోవడము, అంటే ఎనర్జీ అనేది బ్యాక్ అండ్ ఫోర్త్ ఈజీగా ఫ్లో అవుతుందన్నమాట. సో అలాంటి పర్సన్ని మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. జర్నీలో, ట్రావెల్లో మీట్ అవ్వచ్చు, సోషల్ మీడియాలో మీట్ అవ్వచ్చు, లేకపోతే జస్ట్ అలా మీరు ఎక్కడికైనా బయటికి వాకింగ్ అలా వెళ్ళినప్పుడు కలవడం లాంటిది. సో అలా జరగచ్చు అనమాట. సో కాబట్టి సో అలాంటి పర్సన్ని కూడా అలాంటి పర్సన్ కూడా నెక్స్ట్ 24 to 40 72 అవర్స్లో వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. రీసెంట్లీ నేను చాలా ట్రావెల్ చేశాను, రైట్? సో నా పక్క సీట్లో ఒక అమ్మాయి ఉంది. సో అంటే బస్సులో 2 సీట్స్ ఉంటుంది, నేను వేరే చోటు ఉన్నాను, జస్ట్ వింటున్నాను మాటలు అంతే. ఒక అమ్మాయి కూర్చొని సైలెంట్గా ఉంది, తను తన పని తను చేసుకుంటుంది. అందులోకి ఒక స్టాప్లో ఇంకొక ఆవిడ అనమాట, లైక్ ఏజ్డ్ పర్సన్, చాలా లైక్ ఏజ్డ్ పర్సన్ అనమాట. సో తను ఎక్కారు, ఆ అమ్మాయి పక్కన వెళ్ళి కూర్చుంది. నేను వింటూ ఉన్నాను కాన్వర్జేషన్ వాళ్ళిద్దరిది. ఆ అమ్మాయి సైలెంట్గా ఉందన్నాను, రైట్? సో ఈ కొత్తగా ఎక్కిన ఆవిడ ఎంత లైక్ ఎలా మాట్లాడేస్తుంది అని అంటే ఆమెతో యాజ్ if like వాళ్ళు ఏదో పరిచయం ఉన్నట్లు, సో ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి ఇలాంటిదంతా అనమాట. ఆమె కూడా చాలా ఈజీగా మింగిల్ అయిపోతుంది. నేను దూరం నుంచి వింటూ ఉన్నాను, జస్ట్ వాళ్ళు చూడలేదు అసలు నేను వాళ్ళని, చాలా క్లోజ్గా మీట్ అయ్యారనమాట. సో నేను అప్పుడు అనుకున్నాను, సో ఎంత ఇంట్రెస్టింగ్ వే యూనివర్స్ ఆఫ్ పీపుల్ని మీట్ చేపిస్తుంది అంటే వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరు తెలీదు, కానీ వాళ్ళ కాన్వర్జేషన్ కూడా ఎలా ఉండింది అని అంటే ఆ అమ్మాయి కూడా ఎవరో లైక్ సైలెంట్గా ఉన్న అమ్మాయి కూడా ఈవిడ ఎక్కిన వెంటనే తను కూడా కనెక్ట్ అయిపోయింది అనమాట. అంటే ఇద్దరు మాట్లాడుకుంటున్న మాటలు బాగా గట్టి గట్టి మాట్లాడుకుంటున్నారు, ఇద్దరు బాగా వినిపిస్తుంది, అందరికీ వినిపించేలాగా మాట్లాడుతున్నారు. సో ఏదో తెలిసినట్లుగా వాళ్ళ లైఫ్ గురించి చెప్పుకునేంత వరకు లైక్ స్టార్ట్ అయిందనమాట వాళ్ళ conversation. So interesting, right? So ఎవరు ఎవరికి తెలీదు, బట్ కనెక్షన్ అనేది అలా ఉంటుంది. సేమ్ ఎగ్జాక్ట్లీ అదే అనమాట. సోల్మేట్ అంటేనే అలా. ఎలా అంటే మీరు కష్టపడరు, సోల్మేట్కి ఎప్పటికైనా సరే ఏదైనా సరే ఈజీగా ఫ్లో అయిపోతుంది, అంత కష్టంగా అనిపించదు. కానీ సోల్మేట్ అన్న వెంటనే చాలామంది ఏంటంటే ఈ పర్సన్ నా లైఫ్లో ఉండాలి, సోల్మేట్ అంటే నా లైఫ్లోనే ఉంటారు. రాంగ్.
అది చాలా చాలా రాంగ్ బిలీఫ్, గుర్తుపెట్టుకోండి. సోల్మేట్స్ అంటే ఏంటంటే ఈజీగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మీతో వాళ్ళ కనెక్షన్ ఉంటుంది. వాళ్ళు ఒక రోజు 2 రోజులు ఉండి కూడా వెళ్ళిపోవచ్చు మీ లైఫ్లో. కొంతమంది లైఫ్ లాంగ్ ఉండొచ్చు, కొంతమంది కొంత టైం వరకే ఉండి వెళ్ళిపోతారు. సో అలా అనమాట, కనెక్షన్ బాగుంటుంది అంతే, ఉండాలి అన్నది లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఎందుకంటే చాలామంది ఈ బిలీఫ్లో సోల్మేట్ అంటే నాతోనే ఉండాలి కదా, పర్మనెంట్ నా లైఫ్లో కదా అని చెప్పేసి మిస్అండర్స్టాండింగ్తో వాళ్ళు ఏంటి అని అంటే రాంగ్ వేలో కనెక్షన్ తీసుకువెళ్ళే పాసిబిలిటీ ఉంటుంది. సో అలా ఉండదు. ఒక 2 డేస్ ఒక 1-2 అవర్స్ అయినా సరే సోల్మేట్ వచ్చి అలా వెళ్ళిపోతారు కూడా. బట్ కనెక్షన్ మాత్రం చాలా డీప్గా, చాలా హ్యాపీగా ఏదో షేర్ చేసుకున్నారు, ఎనర్జైజ్ అయ్యారు అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఓకే, సో ఎగ్జాక్ట్లీ అలాంటిది. సో అలాంటి పర్సన్ని మీరు కలిసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. అండ్ లాస్ట్ ఫైనల్ వచ్చేసి ద సన్తో ఈ 72 అవర్స్ అయిపోయిన వెంటనే ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా పాజిటివ్ అవుతుంది. ఫుల్ మీ మీద మీకు సెల్ఫ్ బిలీఫ్ వస్తుంది, మీ లైఫ్కి సంబంధించి క్లారిటీ వస్తుంది. అండ్ ఫుల్ ఫ్రీడమ్తో, హీల్ ఎనర్జీతో సక్సెస్ సైడ్, పీస్ సైడ్ వెళ్తారన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అదే కాదు, కొంతమందికి న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. మనీకి సంబంధించి, కెరియర్కి సంబంధించి న్యూ ఆపర్చునిటీస్, న్యూ థింగ్స్ చేసే ఛాన్సెస్ కూడా ఉందన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.